డబ్బుల కోసం కొంతమంది యజమానులు టంగుస్ మాంజని అమ్మడం లాంటివి చేస్తున్నారు. ఇది అరికట్టాలంటే చాలా కష్టమని కూడా చాలామంది చెప్పుకుంటూ వస్తున్నారు. ఎస్పెషల్లీ పిల్లల కోసం ఇది అమ్మడం లాంటివి చేస్తున్నారు. ఓవరాల్గా దీన్ని ఏమంటారు మరి?
పిల్లలకి ఏంది ఎగ్జైట్మెంట్, కైట్ అన్నా మాంజా అన్నా. సో ఈ సేలర్స్ అంటే లైక్ బిజినెస్ చేసే వాళ్ళు ఏంటంటే దీన్ని ఒక అలుసుగా తీసుకుంటారు. అంటే వాళ్ళకి money profit important end of the day. వాళ్ళకి ఎంత ఉంది, వాళ్ళకు అవతల మనిషి ప్రాణం పోతుందా బతుకుందా, completely their none of their business అని ఏమంటారు కదా. సో అది ఓవరాల్గా చెప్పేది ఏంటంటే మాంజా బ్యాన్ చేయాలి. 100 రూపీస్తో మనిషి ప్రాణాలు డిసైడ్ అయ్యి ఉన్నాయి. సో ఒకటే చెప్తున్నా అండి, తేండ్రి కానీ హార్మ్ఫుల్ కాకుండా ఉండే మాంజాలు తేర్రి. హామ్ అయ్యేది ఒంటికి కరెక్ట్ కాదు. పిల్లలు ఉంటారు, పెద్దలు ఉంటారు, అందరు ఆడతారు. నడుచుకుంటూ నడుచుకుంటూ మేమే పోతాం, సడన్గా దిగితే ఏం చేస్తాం, కాళ్ళకు చుట్టుకొని. సో అది
యానిమల్స్ కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది, ఎస్పెషల్లీ బర్డ్స్ ఉంటాయి కదా.
అవును, పావురాలు, పక్షులు ఇవన్నీ ఎగురుతాయి, ఇవన్నీ తిరుగుతాయి. సో కొంచెం కన్సిడర్ చేయండి, ఇవన్నీ కాకుండా కొంచెం ఏదో ఒక జాగ్రత్తలు తీసుకోండి. మనిషి ప్రాణానికే తీస్తలేరు మీరు జాగ్రత్త. ఎక్కడెక్కడనో మర్డర్లు, రేపులు ఇవన్నీ జరుగుతాయి. ఇక ఆఫ్టర్ ఆల్ ఈ మాంజా గురించి ఏం పట్టించుకుంటారు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది గవర్నమెంట్.
ఫైనల్గా కైట్స్ లవర్స్కి ఏం చెప్తారు?
డోచ్ సేఫ్గా ఎగిరేయుర్రి. ఆ 10 రూపాయల పతంగి పోతే పోనీయుర్రి, మళ్ళీ 10 రూపాయలు పెట్టి తెచ్చుకోర్రి. పతంగి వెనుకూరికి ప్రాణాల మీద తెచ్చుకోకుర్రి. కరెంట్ షాకులు కొడతాయి, స్లిప్ అయి పడతాం, మాంజా తెగుతుంది, లైక్ ఇలాంటి చాలా యాక్టివిటీస్ జరుగుతాయి. సో రోడ్ల మీద నాకు గయ్యేదనుకో, ఏ గయ్యింది గయ్యిందని చెప్పి ఉరకకుర్రి, మీ ప్రాణాలే పోతాయి అక్కడ. చాలా ప్రాణాలు పోయినాయి ఇట్లా. సో కొంచెం సేఫ్ అండ్ సెక్యూర్గా సెలబ్రేట్ చేసుకోండి. Happy Sankranti advance.
Happy Sankranti అని మీరు చెప్పారు కదా, సో సంక్రాంతి సెలబ్రేషన్స్ మామూలుగా ఎలా చేసుకుంటారు అంటే ఏం చెప్తారు?
డూట్ మేము తెలంగాణ కాబట్టి పెద్దగా మాకు ఏముండదు. కాకపోతే అప్పాలు, మురుకులు, గర్జలు, పూరీలు, నాన్ వెజ్ ఉంటుంది. మొత్తం కీంచు కట్టే, కీంచు కట్ట ఉంటుంది మొత్తం. ఓవరాల్ ఏపీ సైడ్ ఉంటుంది ఆంధ్ర వాళ్ళకి, బట్ మేము తెలంగాణ పీపుల్స్ కాబట్టి మాకు దసరా అండ్ ఇంకా బోనాల పండగ, రాఖీ ఫెస్టివల్, వినాయక చవితికి నాన్ వెజ్ తినం. సో ఇలాంటివి మాకు నడుస్తాయి. సో ఈ సంక్రాంతికి ఏముందని నార్మల్గా చికెనో మటనో, కొత్త పెళ్ళైన వాళ్ళు అల్లుళ్ళు వస్తారు, మటనో చికెనో బోటో ముక్కనో తలకాయ కూరనో పెడతారు అట్లా.
సో ఫైనల్గా అయితే మాంజాని బ్యాన్ చేయాలనేసి అంటున్నారు టంగుస్.
ఎగ్జాక్ట్లీ, ఖచ్చితంగా బ్యాన్ చేయాలి. ఎందుకంటే అది ఎంత హార్మ్ తెలుసా, లిటరలీ ఎవరికి ఏమైనా ప్రాబ్లమే కదా దాంతో. ఇప్పుడు బైక్ మీద వెళ్ళేటోళ్ళకి, ఆడుకునేటోళ్ళకి, పిల్లలకి, పెద్దలకి ఎవరికైనా బాధనే.